హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు అయితే మీకు నేను ఒక మంచి వీడియో ని అంటే ఒక మంచి ప్లేస్ని మీకు పరిచయం చేయబోతున్నాను నా వీడియోలో. సో అదే మైసూర్లో ఉండే స్నో వరల్డ్ అన్నమాట. స్నో సిటీ అంటారు. సో అది చాలా బాగుంటుంది అక్కడ. మేమైతే సండే వీక్ ఆఫ్ కాబట్టి సో పిల్లల కోసం పెద్ద చూడాలంటే మేము స్నో సిటీకి అయితే వెళ్ళాము మైసూర్లో. సో ఇదైతే మనకు స్నో సిటీ అండి. ఇది ఎంట్రన్స్. ఇలా మనం వస్తే కనుక లెఫ్ట్ సైడ్లో మనకి I illusion అని ఉంటుంది. సో ఇక్కడ మనకి 3D ఎఫెక్ట్తో పిక్చర్స్ అయితే ఉంటాయి. సో అక్కడ మనం వీళ్ళ ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకొని మన ఫోన్లో 3D ఎఫెక్ట్స్తో ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు. సో అంతేకాకుండా మనకి స్నో వరల్డ్ ఫ్రంట్లోనే కొన్ని పిల్లలకి గేమ్స్ కూడా ఉన్నాయి. సో వీకెండ్స్ అప్పుడు డే ట్రిప్ వెళ్ళాలంటే కనుక మంచిగా మైసూర్కి ఇలా వచ్చేస్తే మైసూర్లో చాలా ప్లేసెస్ ఉన్నాయి చూసేవి, పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. సో మనం ఇలా ఎంటర్ అయ్యాక మనకి లోపల గ్లౌజెస్, అలాగే కోట్స్, అలాగే సాక్స్, ఎవ్రీథింగ్ ఇక్కడ మనకు ప్రొవైడ్ చేస్తారన్నమాట. స్నో వరల్డ్కి వెళ్ళాలి కదా, సో అక్కడికి వెళ్ళడానికి మనకి ఎవ్రీథింగ్ వాళ్ళే మనకు ప్రొవైడ్ చేస్తారు. సో మాకైతే 2000 తీసుకున్నారు మేము మా 3 మెంబర్స్కి. చిన్నాడికి ఏం లేదులేండి, వానికి 2 ఇయర్స్ కాబట్టి సో వానికి ఏం టికెట్ లేదు. సో ఎంట్రీ ఫీజు 3 మెంబర్స్కి 2000 తీసుకున్నారు కాబట్టి ఇక సాక్స్ ఇస్తారు, అలాగే coat, hat, gloves, everything, shoes అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. సో అలా ఇచ్చాక మనం అవుట్ సైడ్ ఇలా మనం రెడీ అవ్వడానికి ఒక 10 మినిట్స్ టైం ఇస్తారు. ఆ లోపు మనం రెడీ అయితే మనము స్నో వరల్డ్లోకి వెళ్ళొచ్చు. So this is the snow world. ఇక్కడ చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. కాకపోతే మాకైతే చిన్నోడు ఇంకా 2 ఇయర్సే కాబట్టి తనకు లోపల ఎక్కువ కోల్డ్ ఉండడం వలన తను కొంచెం బాగా ఫీల్ అయ్యాడు. సో తనకు నచ్చలేదు ఎక్కువ కోల్డ్ ఉండడం వల్ల తను కొంచెం అప్సెట్ అయిపోయాడు. సో అందుకని నేను ఎక్కువసేపు తనని లోపల ఉంచలేదు. నేను కాసేపు వీడియోస్ ఫొటోస్ కోసం మాత్రం లోపలికి వెళ్ళాను. సో తీసుకుని బయటకు వచ్చేసాను చిన్నాడిని ఎత్తుకొని. సో ఎక్కువ కోల్డ్ ఉండడం వల్ల చిన్నాడు అప్పుడే ఫేస్లో కొంచెం చూసారా ఎలా ఉన్నాడో పాపం, తనకు నచ్చలే. సో అందుకని ఎక్కువ ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి నేను కాసేపు ఫొటోస్ వీడియోస్ తీసుకుని అవుట్ సైడ్కి వచ్చేసాను. సో పెద్దాడు అలాగే వాళ్ళ నాన్న మంచిగా ఫొటోస్ వీడియోస్ తీసుకుని మంచిగా ఎంజాయ్ చేసి వచ్చారు. సో మనకు లోపల ఈ విధంగా ఉంటుందండి.
చూసారు కదా పిల్లలంతా ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. సో మా పెద్దాడు కూడా పర్లేదు, బాగానే ఎంజాయ్ చేశాడు స్నోతో ఆడుకోవాలనేసి. సో నేను బయట ఉంటాను, మీరు రండి అని చెప్పేసి నేను అవుట్ సైడ్ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఆ కోల్డ్కి చిన్నాడికి హెల్త్ అప్సెట్ అవుతుందని భయపడ్డాను. సో అందుకని కాసేపు ఉండి వెళ్ళిపోయాను. చూడండి ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా, చాలా బాగుంది. బట్ మరీ చిన్నపిల్లలైతే మనం ఎంజాయ్ చేయలేము. సో ఇక్కడ చూసారు కదా మనకి స్టెప్స్ అనేవి ఉన్నాయి కదా, ఆ స్టెప్స్తో మనం వెళ్ళి పైకి వెళ్తే కనుక మనం స్కై అదే డైవింగ్ అంటారు కదా, సో అది కూడా చేయవచ్చును, బాగుంటుంది. సో చాలా ఎంజాయ్ చేశారు. ఓకే, అలాగే ఇక్కడ మనకు ఒక మంచిగా ఇగ్లు కూడా వాళ్ళు అరేంజ్ చేశారండి. సో డెకరేషన్ కోసం అనుకుంటా. సో అందులో కూడా వెళ్ళి ఫొటోస్ అవి తీసుకోవచ్చును. సో చూసారు కదా, ఇది ఇగ్లు. ఇందులో కూడా మనం లోపలికి వెళ్ళి ఫొటోస్ అవి తీసుకోవచ్చు. లోపల లైట్ కూడా ఉంటుంది. సో నేనైతే ఏం వెళ్ళలేదండి, జస్ట్ ఫొటోస్ తీసుకున్నా అంతే. సో చిన్నాడు ఉన్నాడు కదా, సో మరి ఎక్కువ కోల్డ్ అయిపోతుంది అనేసి వెళ్ళలే. సో సంతూను అలాగే పెద్దాడు వెళ్ళి ఫొటోస్ కూడా తీసుకున్నారు. సో అవి కూడా మీకు షేర్ చేస్తాను ఇప్పుడు. టోటలీ అంటే కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే అనుకోండి. వాళ్ళు అంటే మనం ఎక్కువ అక్కడ కోల్డ్ ఎక్కువ ఉండడం వలన మనం 45 మినిట్స్ అయితే టైం ఇస్తారు లోపల మనం టైం స్పెండ్ చేయడానికి. కాకపోతే అంతసేపు ఉండలేమండి, చాలా ఎక్కువ హెవీ కోల్డ్ ఉంటుంది. అంత మంచిగా కోట్స్ అవి వేసుకున్నప్పటికి కూడా చాలా ఫుల్ కోల్డ్ అయిపోతుంది. స్నో ఈవెన్ కొంచెం వయసు అయిన వాళ్ళకు అలాంటి వాళ్ళకి కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం కూడా అవ్వచ్చును. సో టీనేజర్స్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు.
ಇದೇನು ಯಾವಾಗಲೂ ವಿಡಿಯೋಗೆ ಹೊರಟೋಗುತ್ತೆ.
సో చూసారు కదా, ఇగ్లు లోపల వీళ్ళు ఫొటోస్ కూడా తీసుకున్నారు. సో అవి ఇవి షేర్ చేస్తున్నా. ఓకే, మొత్తానికైతే ఆ డే మొత్తం మేము మంచిగా ఎంజాయ్ చేసాం. It's an wonderful experience. So snow world అనే కాదు, స్నో వరల్డ్కి మనం వెళ్ళామంటే సో అక్కడే మనకి I illusion photo section ఉంది, అలాగే మిర్రర్ ఇమేజ్ అండి. సో చూస్తున్నారు కదా ఫొటోస్, ఈ ఫొటోస్ అయితే మేము మిర్రర్ ఇమేజ్లో తీసుకున్నాము. మిర్రర్ ఇమేజ్లో అంతా కూడా మనకి చుట్టూ ఓన్లీ మిర్రర్స్ మాత్రమే ఉంటాయి. అక్కడ మనం ఎటువైపు వెళ్ళాలో కూడా అర్థం అవ్వదు, కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాం లోపలికి వెళ్తే. చూసారు కదా, సో ఎటువైపు చూసినా కూడా ఫుల్ అన్నీ కూడా మిర్రర్సే ఉంటాయి. సో మిర్రర్ మేజ్ కూడా ఉంది. మనం స్నో వరల్డ్కి వెళ్తే అక్కడ మనం మిర్రర్ మేజ్ చూడొచ్చు, I illusion చూడొచ్చు. అలాగే చిన్నపిల్లలకి మంచిగా గేమ్స్ కూడా ఉన్నాయి అవుట్ సైడ్, అవి కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు.
సో అలాగే ఇక ఫోటో సెక్షన్కి మనకి మంచిగా ఒక అవుట్ సైడ్ కూడా మంచిగా ఫోటో సెక్షన్స్ కూడా చేసుకోవచ్చు మనం హ్యాపీగా. ఓకే, మేము కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. సో వాటిని ఇప్పుడు షేర్ చేస్తున్నాను, చూసేయండి మరి. సో చూసారు కదండి. అలాగే అక్కడ చిన్నపిల్లలకి ఇలాంటి గేమ్స్ ఉన్నాయని చెప్పాను కదా. సో మా పెద్దాడు మేము స్నో వరల్డ్ అంతా ముగించుకొని అవుట్ సైడ్కి వచ్చాక అమ్మ ఈ గేమ్ ఆడాలన్నాడు. సరే అనేసి వెళ్ళన్నాము. సో ఇక్కడ తను ఆ గేమ్ కూడా మంచిగా ఎంజాయ్ చేశాడు. సో మా పెద్దాడికైతే ఆ రోజు ఫుల్ హ్యాపీ అయిపోయాడు, ఎందుకంటే తనకు అన్నీ నచ్చినవే కదా. ఆ రోజు ఫిష్ వరల్డ్కి కూడా వెళ్ళాం, అలాగే స్నో వరల్డ్ చూడాలన్నాడు కదా, సో అక్కడికి వెళ్ళాం. అలాగే కొంచెం గేమ్స్ అవి ఇవి చాలా ఎంజాయ్ చేశాడండి. So totally we enjoyed a lot that day. So ఇది మీతో షేర్ చేద్దామనేసి నేను ఒక వీడియో కూడా తీశాను. సో మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే, స్నో వరల్డ్ చూడాలనుకుంటే తప్పకుండా మైసూర్కి రండి. అక్కడ మంచిగా ఉంది. స్నో వరల్డ్కి వస్తే చాలు మీకు ఒక 3-4 గేమ్స్ అక్కడే ఉంటాయి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. చూసారు కదా, మిర్రర్ మేజ్ ఇక్కడే ఉంటుంది, పక్కలోనే ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ దూరం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో అన్నీ అక్కడే ఉంటాయి. ఓకే, ఎప్పుడైనా మా పిల్లలతో ఎంజాయ్ చేయాలనుకుంటే తప్పకుండా మైసూర్ రండి. అక్కడ స్నో వరల్డ్లో మంచి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఓకే, సో మైసూర్లో ఇది ఒక్కటే కాదండి, ఇంకా జూ ఉంది. అలాగే మనకి వాట్స్ that ఇంకా చాలా ఉన్నాయి. అసలు మహల్స్ కూడా చాలానే ఉన్నాయి. ఓకే, అన్నీ కూడా చూసి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. యాక్చువల్లీ మైసూర్ మొత్తం చూడాలంటే ఒక 3-4 డేస్ పడుతుందిలేండి. వన్ డేలో అయితే కొంచెం మాత్రమే చూడగలం, కొన్ని మాత్రం కవర్ చేయగలం. సో మేము హాఫ్ డేలో మిర్రర్ మేజ్ అలాగే స్నో వరల్డ్ ఇక సో ఇవన్నీ కూడా మేము కవర్ చేసామండి. ఓకే, ఎలా ఉంది వీడియో?